ముఖ్యంగా నా గురించి ఒక నిమిషం చెప్పుకుంటాను నేను ఒక ఆడవైస్గా నంద్యాల మున్సిపాలిటీలోని పన్నెండవ వార్డు కౌన్సిల్ టికెట్ ఆశించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను టికెట్ అడగడం జరిగింది టికెట్ అడిగితే మా సర్వేలో నీకు చేసి ఒక ఏమంటే నా కులాన్ని గురించి నేను తక్కువ మాట్లాడుకోకూడదు కాబట్టి అంటున్నా నా కులాన్ని పేరు చెప్పి నువ్వే మాకు పోటీ అడిగేవా అని చెప్పి మమ్మల్ని నిలదీయడంతో ఆ రోజు ఆ పంతంతో బయటికి వచ్చి ఇండిపెండెంట్ గా పోటీ చేసి వాళ్ళ వ్యక్తికి వచ్చిన ఓట్లు ఎనిమిది వందల అయితే నా మెజార్టీ ఏడు వందల అరవై ఐదు ఓట్ల విద్యార్థులు గెలిచారు ఈ సందర్భంలో ఇంకొక చిన్న విషయం చెప్పదలుచుకున్నా ఫరుత్సార్ సార్ అయితే భూమా బ్రహ్మాండ రెడ్డి గారు నాకు ఫోన్ చేసి ఎందుకు వైసీపీ టికెట్ అవసరం నీకు తెలుగుదేశం టికెట్ ఇస్తాము ఇస్తున్నాం కదా తెలుగుదేశానికి నిలబడమని చెప్పి అడిగారు కానీ తెలుగుదేశానికి ఎందుకు నిలవలేదండి ఆ రోజు నన్ను వ్యక్తిగతంగా మాట్లాడారు కాబట్టి నేను వ్యక్తిగతంగా నా సత్తా చూప వ్యవస్థ రక్షించుకుంటూ నా జర్నలిస్ట్ వ్యవస్థ మొత్తం జర్నలిస్ట్ అందరూ నన్ను ఇరవై రోజులు ఒక తమ ఇంటి బిడ్డను కాపాడుకున్నట్టు కాపాడుతున్నారు ఆ విధంగా పోరాడితే వాళ్ళు మొత్తం కుటుంబ సభ్యులు మొత్తం ఇక్కడ ఇక్కడే తిష్ట వేసి పోలీసుల ద్వారా ఇతరుల ద్వారా ఎంత అరాచకం చేసినారంటే అంత అరాచకం చేసినారు నా మీద ఆఖరుకు మన రాయలసీమలో ఒకటి గుర్తుపెట్టుకోండి మన రాయలసీమలో నా మీద దేశం తెచ్చుకున్నారు నా ప్రజలు మొత్తం నా వెనుక నిలబడి ఒకది కాదు మేము నాలుగు సార్లు తిరిగితే ఒకటే చెప్పేవాళ్ళు నువ్వు తిరగదు నీ గెలుపు ఖాయం మేమందరం వచ్చి ఓటు వేస్తున్నాం డెబ్బై రెండు శాతం ఓటింగ్ శాతం జరిగింది నా వాటిలో అందువల్ల నేను అంత ఈజీగా గెలిచి గెలిచినాను ఈ సందర్భంగా నా పాటు ప్రజలందరినీ కూడా నేను నుంచి వచ్చి చేస్తున్నాను ఎందుకంటే నా గౌరవం నిలబెట్టిన వాళ్ళు మీరు ఈ రోజు ఈ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేస్తే ఒక ఇంటిలో ఇరవై ఐదు మందిని సెల్ ఫోన్లు పెట్టి కూర్చోబెట్టి ఈ రోజుకి ఆ ఇరవై ఐదు మంది ఫోన్లు చేస్తున్న వీడియోస్ ఉంటే నా దగ్గర ఉన్నాయి ప్రతి ఒక్కరికి ఫోన్ చేసుకుంటూ మీటింగ్ పోనీ మీటింగ్ పోతుంది అని చెప్పి ఆపుకుంటూ వచ్చారు ఒక వ్యక్తి చెప్పాడు మీటింగ్ పోవద్ది చెప్పడానికి మీరేరు అని చెప్పి అది ఎంత అడ్డగించుకోవడం చూడండి కలిసి రాడని చెప్పినాడు ఎప్పటికీ సంతకొచ్చిన వ్యక్తికి సంత చేస్తుండేదే కానీ సంత మీద ప్రేమ ఉండదు వాళ్ళు ఇక్కడికి రాజకీయం చేయడం కోసం వచ్చినారు ఎందుకు ప్రేమ ఉంటుంది చెప్పండి నేటివ్ ప్లేస్ ఇక్కడ నేటివ్ ప్లేస్ కాదు ఏం కాదు ఎక్కడో బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా చట్టంతో కలకత్తాలో ముందు అడుగు పెట్టి దేశాన్ని శాసించే స్థాయిలో ఈ ఈస్ట్ ఇండియా చట్టం నందాల ఎంటర్ అయ్యి మన నందాల ప్రజలందరి నెట్టి మీద తాటవ్ వాడుతున్నారు ఏదైనా కొనగలమంటారు ఎలక్షన్ లో తెలుగుదేశం నాయకులు ఒక్కొక్కరి ఇళ్ళ దగ్గరికి పోయి ప్రాధాన్యపడి ప్రతిభరా చేస్తున్నారు కానీ కౌన్సిల్ మీటింగ్ లో ఏం చెప్తున్నారు సంతలో పశువులను కూడా నచ్చుకున్నామంటున్నాడు ఒక్కొక్క గుట్టు పెట్టుకుండి వాడు అంటే మనకు డబ్బులు ఇచ్చినారంటే వాళ్ళ వాళ్ళ దృష్టిలో మనం పశువులం మనల్ని పశువులతో కొన్ని కొన్నామని చెప్పి మనల్ని ఎకటాలు చేస్తున్నాము దీనికోసం రాజకీయం ఇకపోతే మన అభ్యర్థుల గురించి మాట్లాడుకున్నాం బైరెడ్డి శబరి గారు ఎంత ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చినారో మీకు అందరికీ తెలుసు బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు అయితే వాళ్ళ నాన్న గారైతే వాళ్ళ గ్రాండ్ ఫాదర్ బ్రిటిష్ మెంబర్ గా పనిచేసినారని చెప్పి మా ఇంటికి వచ్చినప్పుడు చెప్పారు అంటే అంత రాజకీయ దృక్పథం ఉన్న కుటుంబం నుంచి వచ్చారు స్వతహాగా ఆమె డాక్టర్ ఈరోజు ఏ వ్యాపారస్తుడు ఎవరు కూడా సంపాదించలేదంటే డాక్టర్లు సంపాదిస్తున్నారు కానీ ఆ వృత్తిని పక్కకు పెట్టి రాజకీయంగా ఎంటర్ అయ్యి మన ప్రజలను సేవ చేయాలనే ఉద్దేశంతో తన తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తులు చాలు నేను సంపాదించేదేమీ అవసరం లేదు అని చెప్పి ఈరోజు మన ప్రజాసేవ కోసం ప్రజాక్షేత్రంలోకి వచ్చింది మనం ఆడబిడ్డి దీవి తర్వాత జీవితం చెప్ప మన గౌరవం ఎందుకంటే ఒక ఆడపిల్ల డాక్టర్ వృత్తి విద్యా డాక్టర్ మన సేవ చేయడానికి వచ్చినప్పుడు మనం ఆమె గెలిపించుకొని తీరాలి గెలిపించుకోవడం కాదు అత్యధిక మెజార్టీతో గెలిపించినప్పుడు ఆమెకు మనం గౌరవం ఇచ్చినట్టు ఈరోజు మన అసెంబ్లీ అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ గారి నుంచి తీసుకున్నాం మేము నంద్యాలకు చాలా చేశామని చెప్పి వాట్సాప్ లో పంపిస్తున్నాను ఏం చేశారండి నంద్యాల పట్టణంలో నంద్యాల పట్టణానికి చుట్టూ పది కిలోమీటర్ల రేడియేషన్ తీసుకుంటే కూడా వాళ్ళ స్వతహాగా ఒక సెంటు స్థలం ఎక్కడ దానం చేయలేదు ఒక సెంటు స్థలం కూడా దానం చేయలేదు పైపెట్టు హైవే వస్తుందని ముందే ప్రసిగట్టి ఆ ఏరియాలో వందల ఎకరాలు కొని రైతులకు మభ్య పెట్టి రైతుల దగ్గర పొలాలు తీసుకొని ముందే వాళ్ళ చేయించుకొని చేపించుకొని వ్యక్తుల మీద ఒత్తిడి చేసి కేవలం ఈ రోజు ఏడు నుంచి ఎనిమిది కోట్ల రూపాయల కొట్టేసిన వాళ్ళు అక్కడ నంద్యాలకు ఒక్క బొమ్మల సత్రం నై తప్పితే మనకి ఇక్కడ ఇటు పక్క నందమూరి నగర్ వైపు అయితే ఎన్జిఓ స్టార్టీ వైపు అయితే ఇటుపక్క ఆత్మగురు పశాన్ వైపు అన్ని పక్కల బంధు ఉండేది ఉంది అటువంటి ఏరియాలు ఇక్కడ శ్రీనివాస్ నగర్ సెంటర్లో లో ఎన్ఎండి ఫరూక్ గారిదే రైస్ మిల్ ఉండేది అక్కడ ఆయన తన స్వత వాళ్ళ ను మొత్తం మున్సిపాలిటీకి రాసిచ్చి శ్రీనివాస్ సెంటర్ రైట్ రోడ్డు ఓపెన్ చేసినాడు ఈ రోజు మీరు ఆలోచించండి అక్కడ ఒక్క ఒక్క సెంటు నాలుగైదు కోట్ల రూపాయలు విలువ చేసే చోట దాదాపు రెండు ఎకరాల స్థలాన్ని ఇచ్చిన గొప్ప మనసు ఉన్న వ్యక్తి ఎవరిస్తాడండి కనీసం ఈరోజు మనం కూడా ఏదైనా మున్సిపాలిటీలో పోతుంది అంటే కాంపెన్సేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నాం టీడీఆర్ కోసం ప్రయత్నం చేస్తున్నాం కానీ తను మాత్రం ఈరోజు ఆ శ్రీనివాస్ సెంటర్ ఓపెన్ కాకుంటే నంద్యాల పరిస్థితి ఊహించండి ప్రతి వాహనం ఆత్మకూరు అయిపోవాలంటే గాంధీ చౌక్ నుంచి పోవాల ఇప్పుడుందా రసుకు అది సాధ్యమా సాధ్యం కాదు ఈరోజు కొన్ని వేల మంది వైఎస్ నగర్ నందమూరి నగర్ నగర్ కు అసలు మనకు కనెక్షన్ లేదు అక్కడ కూడా చామకాలు దాటిన తర్వాత వాళ్ళ సొంత పొలంలో నట్ట నడిపోవడంలో మూడు ఎకరాలు పోయితుంటే మూడు ఎకరాలు వదిలిపెట్టి రోడ్డు వేసిన ఘనత ఇక్కడ ఎన్ఎడి పొర అదే విధంగా మూడెకరాలు ఇవ్వను నేను ఇచ్చే లేదు నాకు పోతుందని అంటూ ఈరోజు నందమూరి నగర్ వైఎస్ నగర్ అక్కడ మనకు దగ్గరలో మన సోదరులు కొన్ని వేల మందికి అక్కడ పట్టాలంటే చూడండి అంటే నేను ఇవన్నీ ఒక వ్యక్తి మనకు ఒక కుటుంబం మనకు ఒక వ్యవస్థ మనకు సహాయం చేసినప్పుడు ఆ వ్యక్తి మనకు ఏ పరిస్థితుల్లో మనకు ఉపయోగపడే వ్యక్తిగా ఉంటాడని అతన్ని మనం తెచ్చుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా మూడోది ఎన్జిఓ స్టాల్ హౌసింగ్ బోర్డులో పది ఎకరాలు అక్కడ రెండు ఎకరాల స్థలాన్ని రోడ్డు వదిలిపెట్టి ఎన్జిఓ స్టాల్ నుంచి రోడ్డు ఓపెన్ అయ్యేటట్టు చేసి అక్కడ హౌసింగ్ బోర్డు వచ్చేటట్టు అక్కడే డెవలప్ చేశాడు అంటే ఇప్పటికి చూసారా మీరు ఒకవైపు బస్ స్టాండ్ వైపు ఇక్కడ ఈ బాలాజీ కాంప్లెక్స్ ఇక్కడ మనం కూర్చున్న ప్రతి సెట్ ప్రతి ఇంచి ఆయన ఫ్రీగి స్థలంతో వేర్పడిన రోడ్డు ద్వారా వచ్చింది ఇదంతా రెండోది నందమూరి నగర్ మూడోది ఎన్జిఓ కాలనీ ఈ రోజు ఇవన్నీ వదిలిపెడితే నంద్యాల పట్టణానికి తలమానికంగా ఉంది పద్మావతి నగర్ ఈరోజు పద్మావతి నగర్ తలమానికంగా ఉందా లేదని చెప్పండి అదే పద్మావతి నగర్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పెండింగ్ బట్టి మన మున్సిపల్ చైర్మన్ మన ఫలు గారు మున్సిపల్ మినిస్టర్ ఉన్నప్పుడు పద్మావతి నగర్ లేవడుగు వాళ్ళని పిలిపించి అక్కడ అప్రూవల్ సోపా ఓకే చేపించి ఇక్కడ పది రోజుల వాళ్ళకి పెట్టి ఆ పద్మావతి నగర్ ను శాంక్షన్ చేపించారు మళ్ళా పద్మావతి నగర్ కు రోడ్ అవుతాయి అవసరమైంది మున్సిపాలిటీ కాదు వాళ్ళు ఒక థియేటర్ కట్టుకోవడం కోసం అక్కడ ఒక స్థలాన్ని పెట్టుకున్న స్థలాన్ని వదిలిపెట్టి దాన్ని పద్మావతి నగర్ రాసిచ్చి అక్కడ రోడ్ ఓపెన్ చేశారు అంటే చూడండి ఈ రోజు నంద్యాల పట్టణంలో డెవలప్మెంట్ కావడానికి వేసే ప్రతి అడుగు ఎక్కడ ఆయన యొక్క త్యాగం ఏంటని చెప్పి మనం గుర్తించాలి ఇటువంటి త్యాగ పురుషులను తెచ్చుకుందామా ఎక్కడో ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా వచ్చి నంద్యాల ప్రజలకు ఆ ఇతర ఎన్నికలప్పుడు వెయ్యి రెండు వేలు రూపాయలు ఇస్తూ మళ్ళా గోడ వెలికి పశువులను కొన్నట్టు కొన్నాము అనే వ్యక్తులను తెచ్చుకున్నామా మీరు ఆలోచించండి మనం ఇటువంటి వ్యక్తులను పోగొట్టుకుంటే మళ్ళా ఇటువంటి వ్యక్తులు ఎవరైనా వస్తారా ఎవరు రా అని ఒకటే ఆలోచిస్తారు పబ్లిక్ ఇంత త్యాగం చేసిన పరుత్వానికి వెన్నటి నిలవద్దే మనకు మనకే అవమానం ఇకపోతే శాంతి భద్రతలు తీసుకున్నాం నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళ యొక్క క్యారెక్టర్స్ బట్టి ఒక వ్యక్తికి మనం ఎందుకు మోటేయాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరికి మనం కలగాల శాంతి భద్రతలు తీసుకున్నాం శాంతి భద్రతలు తీసుకుంటే హయాంలో ఒక చిన్న ఇన్సిడెంట్ ఏదైనా జరిగిందా మీరే చెప్పండి ఎవరి చిన్న ఇన్సిడెంట్ అనేది ఒకటి జరిగిందా లాండ్ ఆర్డర్ విషయంలో కానీ స్థలాల విషయాలలో కానీ ఇద్దరి మధ్యన పంచాయతీలలో కానీ ఎక్కడన్నా ఎవరైనా పరూక్ గారు కానీ కుటుంబ సభ్యులు కానీ ఏ ఒక్క వ్యక్తిని హాని చేసిన దాఖలాలు నందాల పట్టణంలో లేదు గతంలో కొండ గిరిజర్ ఎస్ఐదు ఎస్ఐ ఆయన నాకు సుధాన చెప్పాడు ఏదైనా